ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రెసిపీని పెసరపప్పుతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాల్లో అయిపోతుంది రెసిపీ. లంచ్ బాక్స్లోకి కూడా పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా పెసరపప్పును కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కాసేపు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని కాసేపు వేగనివ్వాలి. ఇందులో మనం ఎటువంటి ఉల్లి వెల్లుల్లి వాడట్లేదు. అల్లాన్ని దంచైనా వేసుకోవచ్చు, లేదా ఇలా తురుముకుని అల్లం తురుమైనా వేసుకోవచ్చు. అల్లం తురుము వేసుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువను వేసి కలుపుకుని ముందుగా మనం ఉడకపెట్టుకున్న పెసరపప్పును అందులో వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కాస్త పలుచగా అవుతుంది. బాగా కలుపుకుని అందులో పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎప్పుడైనా ఉపవాసాలు ఉన్నప్పుడు లేదా ఉల్లి వెల్లుల్లి వాడని రోజుల్లో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఈ విధంగా కమ్మగా తినచ్చు, లేదు అంటే కాస్త నిమ్మరసాన్ని పిండుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.